Hello guys, welcome to my channel Ammu Kitchen and Vlogs. ఈ హాట్ హాట్ సమ్మర్ని వెరైటీ రెసిపీస్ తోటి కూల్ కూల్గా చేద్దామా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సమ్మర్ స్పెషల్ రెసిపీస్లో ఫస్ట్ రెసిపీ అందరికీ ఇష్టమైన రెసిపీ, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని లేదండి, అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ ఐస్‌క్రీం. కొంచెం టైం తీసుకొని ఇంట్లోనే క్రీమీగా అండ్ టేస్టీగా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఐస్‌క్రీం చేయడానికి క్వాలిటీ వాళ్ళది ఐస్‌క్రీం మిక్సర్ అయితే తీసుకున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వెనీలా, స్ట్రాబెర్రీ, బటర్స్కాచ్ ఏ ఫ్లేవర్లో అయినా ఉంటుంది. నేనైతే వెనీలా తీసుకున్నాను first. Next time butterscotch try చేస్తాను. ఒక ప్యాకెట్లో 100 గ్రామ్స్ ఉంటుందండి. ఈ 100 గ్రామ్స్ మిక్సర్కి హాఫ్ లీటర్ పాలు కావాలి. ఈ హాఫ్ లీటర్ పాలు కూడా ప్యాకెట్ పాల కన్నా మనకి ఫ్రెష్గా దొరికే గేదె పాలు, అదే ఆవు పాలైనా ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ లీటర్ బఫెల్లో మిల్క్ తీసుకున్నానండి. ప్యాకెట్ పాలు యూస్ చేసుకునేప్పుడైతే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. పాలు మీడియం ఫ్లేమ్లో కాగాలండి. కాగిన తర్వాత పొంగొచ్చేటప్పుడు మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా ఒక 2 to 3 minutes అనేది కలుపుతూ తిప్పాలి. లేదంటే పొంగొస్తాయి కదా, కలుపుతూ ఇలా తిప్పుకుంటూ ఉంటే దాంట్లో కొంచెం వాటర్ ఉంటే అది కూడా ఆవిరైపోయి పాలు చిక్కగా వస్తాయి. చిక్కగా ఉన్నాయి లేదు అని తెలుసుకునే బదులు ఒక 2 మినిట్స్ అనేది మనం కంటిన్యూస్గా తిప్పుతూ ఉంటే పాలు అనేది కొంచెం చిక్కగా అయిపోతాయి. 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా బౌల్లో తీసి పెట్టుకున్న ఐస్‌క్రీం మిక్సర్ని కూడా వేసుకోవాలి. ఈ మిక్సర్ వేసిన తర్వాత ఉండలు కట్టడం అలా ఏం ఉండదండి. మనం డైరెక్ట్గా పౌడర్ అంతా ఒకేసారి వేసుకొని మొత్తం ఒకసారి తిప్పుకోవాలి. అలాగే పౌడర్ వేసిన వెంటనే కొంచెం థిక్నెస్గా అనిపిస్తుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఆ థిక్నెస్ కూడా ఇంకా థిక్గా వచ్చేలాగా ఒక 2 మినిట్స్ అనేది కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. అడుగంటదు, ఉండలు కట్టవు అలా అని చెప్పేసి వదిలేయకూడదు కదా, కొంచెం తిప్పుతూ ఉంటే థిక్నెస్గా వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది. కరెక్ట్గా చెప్పాలి అంటే దోస పిండిలో కొంచెం వాటర్ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి కూల్గా అయిపోయే వరకు ఉంచుకోవాలండి. అంటే పూర్తిగా చల్లారిపోవాలి పాలు. పాలు చల్లారిపోయిన తర్వాత పైన మీగడలాగా వస్తుంది కదా, అది కూడా కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకొని మనము ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గాజు దాంట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ప్లాస్టిక్ డబ్బాలైనా సరే మీరు స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈ ఐస్‌క్రీం మిక్సర్ని మనం ఒక 4 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. 4 అవర్స్ తర్వాత ఇలా వస్తుంది, కొంచెం క్రీమీ క్రీమీగా వస్తుంది. అప్పుడే ఐస్‌క్రీం రెడీ అయిపోయింది అనుకోవద్దండి, ఇంకా ప్రాసెస్ అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మనకి డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, ఈ జీడిపప్పు, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా సరే తీసుకొని కొంచెం నానబెట్టేసి పలుకులు పలుకులుగా మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా కాదు, ఇలా పలుకులు పలుకులుగా పట్టుకోవాలి. మనకి క్రీమీ క్రీమీగా అయిపోయిన ఐస్ క్రీమ్ని కూడా దీంట్లో వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా ఐస్‌క్రీం స్ట్రక్చర్ అనేది వస్తుంది.
మిక్సీ పట్టిన తర్వాత ఫోమ్ ఉంటుంది కదండి, ఫోమ్ లాగా రెడీ అయిపోతుంది ఐస్ క్రీమ్ మొత్తము. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అలా ఉంటుంది. చూసారు కదా, ఐస్ క్రీమ్ మనకి కరిగితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని సేమ్ డబ్బాలైనా వేసుకోవచ్చండి, లేదంటే వేరే దాంట్లో అయినా సరే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఫోమ్ లాగా రెడీ అయిన ఐస్ క్రీమ్తో మనము చాక్లెట్ కానీ ఇంకేమైనా ఫ్లేవర్స్ కావాలంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వెనీలా తీసుకున్నాను కదా, సో అందుకని మా పిల్లలు జెమ్స్ యాడ్ చేసుకున్నారు. కలర్గా ఉంటుందంట ఐస్ క్రీము, అందుకని చెప్పి జెమ్స్ ఇలా 2 లేయర్స్గా వేసుకున్నారు. ఇలా మొత్తం ఒక దాంట్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న కప్స్లోకైనా సరే మనం ట్రాన్స్ఫర్ చేసుకొని ఐస్ క్రీమ్ కప్స్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి డబ్బాలో వేసుకున్న తర్వాత ఇలా కదపండి, ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే వెళ్ళిపోతాయి. ఇప్పుడు నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, అంటే మినిమం 6 to 8 hours అనేది డీప్ ఫ్రిడ్జ్లో ఉండాలి. అప్పుడే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. నేను చిక్కటి గేదె పాలు తీసుకున్నాను, అందుకే చూడండి ఎంత థిక్నెస్గా వచ్చిందో ఐస్ క్రీము. టేస్ట్ కూడా సూపర్ ఉందండి. దీంట్లో షుగర్ యాడ్ చేయలేదు, షుగర్ యాడ్ చేయలేదు అనుకోవద్దు, ఆల్రెడీ మనం తీసుకున్న ఐస్ క్రీమ్ మిక్చర్లోనే మనకి షుగర్ అనేది ఉంటుంది. సో షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఐస్ క్రీమ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. ఆఖరికి చిన్న చిన్న పిల్లలు 1 ఇయర్ బేబీస్ ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ హెల్దీ అండ్ టేస్టీ ఐస్ క్రీమ్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది కదా, నచ్చితే నా ఛానల్ Ammu Kitchen and Vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.